Audio Jungle. Audio Jungle.
నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ ఫాతిమా. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. గత ప్రభుత్వం వల్లనే రాష్ట్రంలో గంజాయి సరఫరా పెరిగిపోయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ధ్వజం. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేస్తే ఉద్యమిస్తాం. ట్రేడ్ యూనియన్ నాయకులు ప్రభుత్వానికి హెచ్చరిక. అసెంబ్లీ సమావేశాల్లో బాపట్ల మెడికల్ కళాశాల ప్రస్తావనే లేదు. బాపట్ల మాజీ శాసనసభ్యుడు కోన రఘుపతి విమర్శ. విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని నాలుగు సంవత్సరాలుగా కార్మికులు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు రోడ్డెక్కి ఆందోళన చేపట్టిన కేంద్రం మౌనంగా ఉండడం సరికాదని అఖిలపక్ష యూనియన్ నాయకులు అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీక్షా శిబిరానికి వచ్చి స్టీల్ ప్లాంట్ను కాపాడుతారని హామీ ఇచ్చారని కార్మికులు గుర్తు చేశారు. కూటమి అధికారంలోకి వచ్చినా రాష్ట్ర ప్రభుత్వం మౌనంగా ఉండిపోయిందని అన్నారు. నవంబర్ ఇరవై తొమ్మిదిన ప్రధానమంత్రి విశాఖ వస్తున్న నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ కోసం ఖచ్చితంగా హామీ ఇవ్వాలని అఖిలపక్ష యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమంత్రి వద్ద స్టీల్ ప్లాంట్ అంశాన్ని చర్చించాలని వారు డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తే కార్మికులు, యూనియన్ నాయకులు చూస్తూ ఊరుకోమని పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
చేయండి. ఉక్కు రక్షణకే ప్రధానికి పది లక్షల పోస్ట్ కార్డు ఉద్యమాన్ని జయప్రదం చేయండి. ఉక్కు రక్షణకే జరిగే చలో కలెక్టరేట్ ఉద్యమాన్ని జయప్రదం చేయండి. డిసెంబర్ రెండు చలో కలెక్టరేట్ ఉద్యమాన్ని.
నవంబర్ ఇరవై ఐదున సోమవారం రోజు శ్రీశైల దేవస్థానంలో ఉచిత సామూహిక కేదారి గౌరీ వ్రతం జరుగుతుందని ఆలయ కమిటీ తెలిపింది. మొదటి విడతగా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, రెండో విడతగా ఉదయం తొమ్మిది గంటలకు ఈ వ్రతాలు నిర్వహిస్తారని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ వ్రతంలో పాల్గొనవలసిందిగా భక్తులు దేవస్థాయ కార్యక్రమంలోని ప్రజా సంబంధాల విభాగంలో వారి పేర్లను నమోదు చేసుకోవాలని శ్రీశైల దేవస్థానం కాల్ సెంటర్ విభాగ ప్రతినిధులు తెలిపారు. బాపట్ల జిల్లాలోని బాపట్లలో సూర్య కాలనీ ఫంక్షన్ హాల్లో డిసెంబర్ ఇరవై తొమ్మిదిన రెడ్డి బంధుమిత్రుల ఆత్మీయ కలయిక సమావేశం జరుగుతుందని యోగి వేమన చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు Mannam Bhogeswar Reddy, business group incharge Akkala Ramanareddy తెలిపారు. ఈ బంధుమిత్రుల ఆత్మీయ కలయికలో విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకునేందుకు ఎంతో దోహదపడుతుందని అన్నారు. సమావేశంలో దూర ప్రాంతాల నుంచి డాక్టర్లు, లాయర్లు, వ్యాపారస్తులు, కళాశాల ప్రిన్సిపల్స్ ఎంతో మంది హాజరవుతారని చెరుకుపల్లి రెడ్డి నాయకులు శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. అందరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రెడ్డి సామాజిక వర్గాన్ని రంగాల్లోకి అభివృద్ధి సాధించాలని ఆయన ఆకాంక్షించారు.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, పొన్నపల్లి గ్రామం మాది, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. రెడ్డి బంధువుల ఆత్మీయుల సమావేశ కార్యక్రమానికి మన రెడ్డి సోదరులు అందరూ కూడా ఆహ్వానం ఇవ్వడానికి, ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి మా పొన్నపల్లికి రావడం జరిగింది. పొన్నపల్లి గ్రామం రావడం జరిగింది.
రెడ్డి బంధువులు బిజినెస్ గ్రూప్గా ఏర్పాటు చేసి వ్యాపార సంస్థలన్నీ కూడా మన రెడ్లందరూ వ్యాపార సంస్థల్లో ముందుకు రావాలని పార్టీలకు అతీతంగా ఈ గ్రూప్ను ఏర్పాటు చేసి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం వచ్చేసేపాటికి మన గ్రా మన రెడ్లలో చిన్న చిన్న వ్యాపారస్తుల కాడి నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు, బిజినెస్ మ్యాన్లు అందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కలయిక ఏర్పాటు చేసి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. బాపట్లలో రైల్వే స్టేషన్ దగ్గర కళ్యాణ మండపంలో ఈ మీటింగు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేను, నాతో పాటు మా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో రెడ్డి సోదరులందరూ కూడా ఆహ్వానించి తీసుకెళ్ళడం జరుగుతుంది. నేను రావడం జరుగుతుంది. మీరందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను. పార్టీలకు అతీతంగా జరిగే ఈ కార్యక్రమానికి మన రెడ్లు అనేవాళ్ళు బిజినెస్లో డెవలప్ అవ్వాలి, ప్రతి వ్యాపార సంస్థ కూడా ముందుకు రావాలని మంచి సంకల్పంతో ఏర్పాటు చేసిన ఈ రెడ్ల ఆత్మీయుల సమావేశ కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా కోరుచున్నాను.
విశాఖపట్నంలో లా విద్యార్థినిపై సామూహిక అత్యాచార కేసుపై విశాఖ బార్ కౌన్సిల్ సంచలన నిర్ణయం తీసుకుంది. నిందితుడి తరపున భయాలు పిటిషన్ దాఖలు చేయకూడదని విశాఖ బార్ కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. నిందితులను కఠినంగా శిక్షించాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. శాంతి భద్రతలు సరిగ్గా లేకుంటే అభివృద్ధి అసాధ్యం. ఒకప్పుడు హైదరాబాద్లో మత ఘర్షణలు, రాయలసీమలో ఫ్యాక్షన్, విజయవాడలో రౌడీలు ఉండేవారు. వాటి అన్నింటినీ అణచివేశామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. గంజాయి సహా అనేక సమస్యలు ఎప్పుడు వారసత్వంగా వచ్చాయి. దేశంలో ఎక్కడా గంజాయి దొరికినా వాటి మూలాలు విశాఖలో ఉండేవని చంద్రబాబు నాయుడు చెప్పారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే గంజాయి భయంకరంగా తయారయ్యిందని ఆయన తెలిపారు. ప్రతి నేరం వెనుక గంజాయి బ్యాచ్ ఉంటుందని చంద్రబాబు వివరించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో భూ అక్రమాలు జరిగాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేశామని చంద్రబాబు తెలిపారు. ఎవరైనా భూమిని ఆక్రమిస్తే ఇక బయట తిరగలేరు. నిందితులకు ఆరు నెలల్లోనే శిక్ష పడేలా చేస్తామని అన్నారు. భూ అక్రమ నలభై డీఎస్పీ స్థాయి అధికారి విచారిస్తారని, పీడీ యాక్ట్ కూడా పదును పెడుతున్నామని చంద్రబాబు వివరించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యుడు తాడేపల్లి విజయకృష్ణ ఎమ్మెల్సీ అప్పిరెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. గుంటూరులో ఆయన విలేకరులతో మాట్లాడుతూ పార్టీ విలువలు తగ్గిపోయాయని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బ్రాహ్మణ కులానికి అన్యాయం జరుగుతుందని అన్నారు. మొదటి నుండి పార్టీ కోసం పనిచేస్తూ వారిని గుర్తించడం లేదని చెప్పారు. ఎన్నో ఆరోపణలు ఉన్న వ్యక్తి కార్పొరేటర్ ఆచారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు పదవి ఎలా ఇస్తారు అని ప్రశ్నించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను కలవలేదు అని చెప్పారు. కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డికి కమ్యూనికేషన్ లేకపోవడం వలన కొంతమంది వ్యక్తులు నామినేటెడ్ పోస్టులు అమ్ముకున్నారని ఆరోపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీలో ఉంటున్న గణపతి అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
బ్రాహ్మణ సామాజిక వర్గంకి అత్యధిక ఓట్లు ఉన్నటువంటి గుంటూరు వెస్ట్లో మీరు ఎప్పుడైనా ఎవరున్నారో వాళ్ళన్నాడు ఉండాలి కదా అని అడిగారా అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని. ఇది అడ్డుకుందాం లేలాపరెడ్డి కాదా అని అడుగుతున్నా.
నేను నామినేట్ పోస్ట్ కోసం పెట్టుకున్న డైరెక్టర్ పదవి కూడా కేవలం ఈ ఈచంపాటి కృష్ణమాచారి గారు చెప్పారని ఆపారా లేదా? నా పదవి అప్పిరెడ్డి గారు ఎందుకు ఆపారు? ఈ రోజున సిటీ ప్రెసిడెంట్గా ఎందుకు పెడుతున్నారు? మీ ఆఫీస్కి స్థలం ఇచ్చాడనే కదా, దాన్ని అంతరానగా ఇతన్ని అవన్నీ దానపడి ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి మా మీద రుద్దుతారా నరేంద్ర గారిని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలా?
ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కారు ఎక్కేందుకు వస్తూ ఉండడం చూసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఎదురుగా నిలబడ్డారు. పవన్ కళ్యాణ్ తనపై వస్తూ ఉండడం చూసి బొత్స సత్యనారాయణ ఎదురు వెళ్లి ఆలింగనం చేసుకున్నారు. బొత్స భుజంపై తట్టి మర్యాదపూర్వకంగా పవన్ కళ్యాణ్ కరాచలానం చేసి నమస్కారం పెట్టి వెళ్లిపోయారు. బాపట్ల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శాసనసభ మాజీ ఉపసభాపతి కోన రఘుపతి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
ముందుగా ఈరోజు ఈ పత్రికా సమావేశానికి కారణం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు, శాసన మండలి సమావేశాలని గమనించిన తర్వాత కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి. ప్రత్యేకంగా నిన్న నిన్న జరిగినటువంటి మండలి సమావేశంలో వాలంటీర్ల ప్రస్తావన వచ్చినప్పుడు వాళ్ళకి ఎన్నో ఆశలు చూపించి ఐదు వేలు కాదు పదివేలు చేస్తామని, ఈ వ్యవస్థను కొనసాగిస్తామని భరోసా ఇచ్చి మభ్యపెట్టి ఒక రకంగా వాళ్ళ సూపర్ సిక్స్ కూడా ప్రచారం చేయించుకొని ఈరోజు అసలు ఆ వ్యవస్థే లేదు, ఎక్కడుంది, ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు, లేని వాళ్ళ గురించి ఇవాళ సభలో చర్చించాల్సినటువంటి అవసరం ఉందా అని ఎగతాళిగా మంత్రివర్యులు మాట్లాడటం అనేది చాలా దుర్మార్గం. మేము ఈ వ్యవస్థను రద్దు చేస్తున్నామని చెప్పండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొని వస్తే మరి చాలా హడావడిగా రద్దు చేస్తామని చెప్పారు కదా. ప్రజల ప్రజా ప్రయోజనార్థం ఎంతో కాలంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ మీద ఎన్నో ఇష్యూస్ ఉంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి సూచనల మేరకు ఆ రోజు నిండు సభలో ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తృణప్రాయంగా తీసి పాడేశారు కదా. అలాగే మాకు అలవాటే, మేము చెప్పినవి ఏమీ చెయ్యం, మేము ఇవాళ అధికారంలోకి రావడానికి కొన్ని చెప్తాం, అధికారంలోకి వచ్చాక కొన్ని చెప్తాం చేస్తాం అనేటువంటి విధానంలో మీరు ఎట్లాగా ముందుకు వెళ్తున్నారో అదే ధోరణిలోనే మేము ఈ వ్యవస్థను రద్దు చేస్తామని ఒక మాట అంటే పోతుంది. వాళ్ళ దీంట్లో ఎగతాళీలు ఇవన్నీ ఎందుకు?
సో ఇప్పటికైనా deputy chief minister Pawan Kalyan గారు కూడా మరి కూటమి తరఫున వాళ్ళకి కొనసాగిస్తామన్నటువంటి ఒక వాగ్దానం కూడా చేసిన సంగతి కూడా జ్ఞాపకం చేస్తాం. కాబట్టి ఆ వ్యవస్థని అంత తేలికగా మనం పక్కన పెట్టేది కాదు. ఈ వ్యవస్థ గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు తప్పకుండా మనం కోవిడ్ని జ్ఞాపకం చేసుకోవాలి. కోవిడ్ సమయంలో వాళ్ళు అందించినటువంటి సేవల్ని గుర్తు చేసుకోవాలి. అంతెందుకు, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజయవాడలో పలు ప్రాంతాలు ముంపుకు గురైతే ఆ ప్రాంతాల్లోకి అధికారులకు వెళ్ళటానికి ఎంత సమయం పట్టింది, ఏ అధికారి వెళ్ళగలిగాడు, ఎన్ని ప్రాంతాలకు వెళ్ళగలిగాడు, ఎన్యూమరేషన్ చేయడానికి ఎంత సమయం పట్టింది, ఎవరికి నష్టపరిహారం ఇచ్చారంటే ఈరోజు కూడా వాళ్ళ దగ్గర లెక్కలేనటువంటి పరిస్థితి, వివరణ ఇవ్వలేనటువంటి పరిస్థితి. అదే ఒకసారి ఆలోచన చేసి చూడండి, అదే ప్రతి యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ ఉన్నట్లయితే ఎంత మరి స్మూత్గా ఆ రిలీఫ్ ఆపరేషన్స్ కానీ ఎన్యూమరేషన్ కానీ నష్టం ఎంత జరిగింది, ఎక్కడ.
పార్వతీపురం జిల్లాలోని కొండశిఖర గ్రామంలో ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో ఉండాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం గిరి వైద్య శాఖల పేరిట కంటైనర్ ఆసుపత్రిలో ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. అనారోగ్యానికి గురైన వారిని ప్రతి వాళ్ల కోసం గర్భిణీలలో డోలీలో మోసుకుంటూ కొండల నుంచి కిందకు తీసుకువెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డైలీ మోతలకు స్వస్తి పలకాలని సీఎం చంద్రబాబు ఆదేశాలతో తోలుతూ పైలట్ ప్రాజెక్టు సాలూరు మండలం తోన ప్రాథమిక వైద్య కేంద్రం పరిధిలో శిఖర పంచాయతీ కరడవలస కంటైనర్ ఆసుపత్రిను నెలకొల్పారు. కంటైనర్ ఆసుపత్రికి గిరి ఆరోగ్య కేంద్రం అని నామకరణం చేశారు. ఈ కంటైనర్ ఆసుపత్రిలో వైద్యుడు గది రోగులకు చికిత్స అందించడానికి నాలుగు బెడ్లతో కూడిన గది, టీవీ బాల్కనీ ఉన్నాయి. పదిహేను రకాల వైద్య పరీక్షలు చేయనున్నారు. ఈ ఆసుపత్రి ద్వారా సాలూరు మండలంలోని పది గ్రామాల గిరిజనులకు వైద్య సేవలు అందుతున్నాయి. ఉదయగిరి సబ్ ట్రెజరీ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడి చేశారు. నలభై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా సబ్ ట్రెజరీ అధికారి మమత ఏసీబీకి పట్టుబడ్డారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి సబ్ ట్రెజరీ కార్యాలయంపై కొంతకాలంగా అనేక ఆరోపణలు ఉన్నాయి. గత నెలలో జిల్లా ట్రెజరీ అధికారి తనిఖీలు నిర్వహించారు. పెండింగ్లో ఉన్న బిల్లు వెంటనే క్లియర్ చేయాలని సూచించారు. నలభై వేల రూపాయలు లంచం తీసుకుంటూ సబ్ ట్రెజరీ అధికారి మమత పట్టుబడ్డారు. ఏసీబీ దాడుల నేపథ్యంలో జిల్లాలో అధికారులు హడలిపోతున్నారు. స్నేహితుడి వివాహ వేడుకల్లో ఓ యువకుడు గుండెపోటుతో మృతి చెందాడు. కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం పెనమాడ గ్రామంలో స్నేహితుడి వివాహ వేడుకల్లో బహుమతిని ఇస్తూ వేదిక పైన వంశీ యువకుడు గుండెపోటుతో గురై నేలకూలాడు. వంశీని డోన్ ప్రభుత్వ ఆసుపత్రికి స్నేహితులు తరలించారు. కానీ అప్పటికే గుండెపోటుతో మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. మృతుడు వంశీ బెంగళూరు అమెజాన్ కంపెనీలో పనిచేస్తున్నట్లుగా గుర్తించారు. భగవాన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.